Prank boy Ismail అనే యూట్యూబ్ ఛానల్కి నన్ను అభిమానించే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఏ స్టేజ్లో అయితే ఉన్నానో మనోడిని కూడా ఆ స్టేజ్లోకి తీసుకురావాలని కష్టపడుతున్నాడు. అంతకంటే అంతకు మించి ఇంకేమీ లేదు. కష్టపడే వాళ్ళని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please subscribe to
Prank boy Ismail. Thank you. ఆయన ఓనర్ ఏడి?
ఇంటికాడ ఉన్నాడు. ఇంటికాడ.
ఇంటికా అన్నాడా? పోయి పిలుచుకొని రాపు. పిలుచుకొని రాపు ఓనర్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
గుర్రము పాలిస్తుందా? నాకు తెలీదు. తనే నాకు ఎగురుతావు. ఏయ్ ఏమది?
ఎవరు?
ఏం డబ్బులు తీసుకున్నావు? మా ఫ్రెండ్ డబ్బులు తీసుకున్నావంట, డబ్బులు ఇస్తా అని చెప్పి ఫోన్ చేసి ఫోన్ ఎత్తావంట.
యా ఫ్రెండు?
మా ఫ్రెండ్ మొన్న తీసుకున్నావంట కదా ఆటో ఆయన కాడ డబ్బులు తీసుకున్నావంట, కట్టాను నెల నెల అని చెప్పి ఇడికి వచ్చి వాడు చూపించి ఇల్లు చూపించిపోయిండు వాడు రాకుండా.
ఎవరు బా? అవు, ఏంది గుర్రం తీసి ఏంది ఇది?
గుర్రం కాదు బే, నేను గుర్రం ఏమి నేను తీసుకోవాలా?
ఆ?
మీ పిల్లల దగ్గర ఉంటే చేతిలో పట్టుకుంటే ఓ వదిలిపెట్టి పోయినాడు గుర్రం.
అవు, వాడిని ఎవడో పిలుచుకురాబో.
నువ్వు లెక్కకుండా పిలుచుకొని రాపో అని చెప్తే ఫోన్ చెప్పిమంటావా?
అవు, వాడికి ఫోన్ చేయి, మాట్లాడదాం. ఎవరెవడు?
ఫోన్ చెప్పి వాని ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది ఇప్పుడు.
చెప్పి.
ఇక్కడ వదిలే షాప్ ఉంది ఇప్పుడు. ఇక్కడ వదిలే పోయినాడు ఆయన. మీ వీధిలో అంట నాన్న పెట్టారని చెప్తే సరే అని చెప్పి ఇక్కడ వదిలేసి వస్తే మీ ఇంట్లో బాకీ అంట డబ్బులు తీసుకున్నా అంట, మళ్ళీ బాకీ అంట అంటావు ఏంటి?
ఏమంటా బాకీ అంటనా? ఎంత అంట?
ఎంత 50,000 తీసుకున్నావంట?
50,000. మా కొంపలు అమ్ముకున్నా ఇట రాదు.
నెల నెల కట్టా అని
మా కొంపలు అమ్ముకున్నా ఇట
నెల నెల కట్టా అని నెల నెల కట్టా అని చెప్పినావంట. 2 వారాలు కట్టినావంట, మళ్ళీ కట్టలేదు.
నా కొడుకు.
ఫోన్ చేసి ఫోన్ ఎత్తమంటే ఏమో
ఎవరు నాకు ఏంది మాట్లాడుతా ఉన్నాను? ఎవరు నాకు స్వామి నువ్వు? నేను ఇంతవరకు నిన్ను చూడలే.
కాదు.
వాళ్ళు వాళ్ళు
అంటే ఏం పోయి
పైన పాలిస్తుంది వెనక్కి పో, అన్ని చాలు.
చూపించాలి కాదు బే, ఎట్లా కాదు, డబ్బులు తీసుకున్నావు ఇవ్వాలి కదా, నెల నెల కట్టాలి కదా.
నా నువ్వు ఎవరో నాకు తెలియదు. నువ్వు ఏంది మాట్లాడుతావు?
నాది కుంటనే కుంటనే
50,000 కానీ అప్పు చేసావు. రెండు గుర్రాలు పెట్టుకోండి, మా కొంపలు అమ్ముకున్నా ఇట్లా చెప్పు.
అట్ట కాదు బే,
పెట్టుకోండి, మా కొంపలు అమ్ముకున్నా ఇట్లా చెప్పు.
అట్ట కాదు బే.
ఈ కొంప ఉంది రాపిమంటావా? ఆ నా కొడుకు ఎవరు? నా అప్పుండు నా కొడుకు వచ్చి అడిగింది ఎవరు
నువ్వు తీసుకుంది ఎవరు కాదు తీసుకున్నావు?
నా కొడుకు?
నువ్వు తీసుకుంది ఎవరు కాదు తీసుకునేది?
నేను ఎవరి కాడ తీసుకున్నా? నువ్వు ఎవరు చేతి ఎవరిని అంటున్నావు? నాకేం అర్థం కావడంలే.
పెడితే నువ్వే కదా.
నేనే బా నీకనే కదా.
మళ్ళీ
ఆగాన్ని కుంట శివన్పురము రాజారెడ్డి వీధి.
నీకనే కదా నీ పేరే చెప్పింది. అటు నిన్న రాత్రి ఇల్లు కూడా చూపించిపోయింది. చూపించిపోయింటే నేను ఈ పక్కకు వచ్చినా కానీ నీకు ఇల్లు ఎప్పుడు కనుక్కోలేక ఆ పిల్లని అడిగితే మీ వాడే గుర్రం బయట పట్టుకోమంటారు.
ఏంది నా స్వామి, ఏం అర్థం కావడం లేదు, స్వామి, ఏం అర్థం కావడం లేదు.
దీన్ని పట్టుకో కంట్రోల్ చేసుకో. కాదు కాదు,
నాకు అర్థం కాలేదు సార్.
ఆ డబ్బులు తీసుకుని అట్లా కట్టకపోతే ఎట్టా?
ఎవడు గట్ట నేను ఎప్పుడు తీసుకున్నా డబ్బులు? ఏం అంతా విచిత్రంగా ఉంది.
అంటే నువ్వు తీసుకుంది గుర్తుకు లేదా నీకు? ఎవరి కార్డు తీసుకునిందో?
ఎవరు కాడ తీసుకున్నా? నీ అసలు అప్పు ఎవరు కాడ చేయలే, ఎవరు కాడ చేసినావు నువ్వు?
కానీ అప్పు ఎవరి కార్డు చేయలేదా? పట్టుకో. అప్పు తీసుకుంటే మరి నాకు ఎందుకు చెప్తారు? వెనక్కి నన్ను వెనక్కి పిలుచు.
ఎవడు వాడిని పిలుచుకురాబో చూద్దాము. అడిగి ఎవరు అప్పు తీసుకున్నా అంటున్నా కదా, నువ్వేంది గుర్రం పట్టుకొని నాకు విచిత్రము ఇదేంది?
నువ్వు ఎవరి కార్డు తీసుకున్నావు నీకు తెలియదు ఎవరి కార్డు తీసుకున్నావు?
2 లక్షలు గుర్రం, ఇది 2 లక్షలు పట్టుకొని ఏంది మాట్లాడుతున్నారు మీరు?
2 లక్షలు గుర్రం ఇది.
అవు 50,000 తీసుకున్నప్పుడులాగా, 50,000 తీసుకున్నప్పుడులాగా
అవు
బాగా వేసేసాడు.
లెక్క తీసుకున్నప్పుడు లేదా?
నువ్వు అతి మాట్లాడద్దు.
మరి 50,000 మాట కాదు బా, అత్తెందుకు మాట్లాడుతారు?
నేనేం చెప్తానా, ఎవరో పిలుచుకురాబో చూద్దాం అంటున్నా.
కాదు, డబ్బులు కాదు, డబ్బులు తీసుకొని మళ్ళీ రువాబు చేస్తాను.
నువ్వేంది తీసుకున్నప్పుడు కాదు అది అంటున్నావు.
డబ్బులు అత్తి మాట్లాడద్దని
నా మాటలే మాటలే, వాడు ఎవడో పిలుచుకున్నా చూద్దాం. నేను అప్పు ఉన్నా అన్నాడు అనుకో, దాన్ని నా కొంప రాపిచ్చా, అది ఆ కొంప నా కొంపలో రాపిచ్చా.
50,000 లెక్క తీసుకున్నావు, 50,000 30,000 అన్నాడు.
నేనైతే ఎవరు కాడ ఏం తీసుకోలేబ్బా.
డబ్బులు తీసుకో, అప్పు తీసుకోలేదా?
ఎవడు వాడి నెంబర్ నేను పిలుచుకుని నాకు ఎట్లా కొట్టా అట్లనే బాండ్ పేపర్లు కూడా ఏమన్నా ఉంటే వానికాడ ఉంటే తీసుకుని నాకు పోయి ఆ పేపర్ నువ్వు ఏమన్నా
ఏమో వాడిని గుర్రం తీసుకొని పోయి పిలుచుకొని గుర్రం తీసుకొని బా, గుర్రం తీసుకొని బా వస్తాడు బాబు. నువ్వు వాడిని పిలుచుకొని వస్తా గుర్రం తీసుకొని పోతా.
2 లక్షలు ఇచ్చే నీ గుర్రం అంటే 2 లక్షలు.
నువ్వు కనపడవు. అవు నువ్వు 50,000 లెక్క చేయాలి, వానికి లెక్క చేయాలి కదా.
వాడు ఎవడో పిలుచుకురా పోపా, వాడు ఎవడో పిలుచుకురా పో.
అవు బా, వాడిని పిలుచుకొని వస్తాను. అవు నువ్వు ఒకవేళ లేకపోతే డబ్బులు
నేను ఉంటుంది మా కొంప ఇది, కొంప అది కావాల కొంప ఉంది.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసావు అంటే నీకు ఫోన్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఫోన్ నెంబర్ కూడా తీసుకో, నెంబర్ ఇస్తా.
నెంబర్ ఉంది, నెంబర్ ఇచ్చాను నాకు, నీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
నీకు నొప్పిస్తుందిరా.
చాట్ ఎందుకు వస్తుంది?
మా నెంబర్ బ్లాక్లో పెట్టినావు.
ఛార్జింగ్ లేదు ఇప్పుడు ఆన్ చేసిన.
వచ్చి రా.
ఇప్పుడు ఆన్ చేసిన రాత్రి నుంచి ఛార్జింగ్ లేదా? రాత్రి నుంచి ఛార్జింగ్ లేదా?
నా ఇప్పుడు ఏంది నాకు, ఏంది నా పంచాయతీ అర్థం కావడం.
అవు పే తీసుకుని పో, మనం మాట్లాడచ్చు, తీసుకుని.
పాలు పిండుకుంటారు, పాలు పిండుకుంటారు,
ఏ పాలు ఏ పాలు
ఏంది బియ్యం ఎనుమనుకున్నా?
పాలు పిండుకుంటారు, పాలు పిండుకుంటారు.
ఏమైందిరా?
పాలు గిలు రావాలి కదా.
బే గుర్రం బేది తంటే అవుతావు.
అవునా, 50,000 తీసుకున్నామా? గుర్రం చెల్లుబాటు చేసుకుంటాం కదా దానిలోకి.
వారిని పాసులో 2 లక్షలు యానా కూడా ఎవడో పిలుచుకురాబో, యానా వస్తాడో పిలుచుకురా.
ఏమో నాకు తెలియదు, నీ పేరు చెప్పినారు. ఆయన ఏమో పిలుచుకుపోతాడు.
నేను నిన్నే కట్టచ్చా గుర్రాన్ని, వాడిని ఎవడో పిలుచుకురాబో.
లేకపోతే నువ్వు వచ్చేటానికి లేకపోతే
నేను ఈయనే ఉంటా, ఎక్కడ పోను? నువ్వు నా సొమ్ము నాది, ఇదో కొంప నాది, ఇదో ఎన్ని నాది, ఈయన్నే అంటా నేను ఎక్కడ పోను,
నా ఏనా గుళ్ళ కంటే ఈడ ఇచ్చిన, నా ఏనా గుళ్ళ కంటే ఈడ ఇచ్చిన.
నేను ఎక్కడ పోను?
అరే తుప్పా చదవా.
ఈ పౌసుకున్న ఏంద్ర స్వామి అపరిచితులు అంటున్నావు. నా ఎవరు నా పిల్లడు?
కాదు, మొగదే ఆడదు అది, మొగదే
నువ్వు బాగా మాడుతాను, ఆ పిల్లడు అట మాడుతున్నాడు, పాలు ఇచ్చాదా?
తెలియదు కాదు, మొగదే ఆడదు అది.
ఏంది నా స్వామి, ఏం గుర్రమా? నేను జనుమా పాలు ఇచ్చేదానికి? ఆడదు.
పాలు ఇస్తుంది అది, ఇస్తుందా?
సరే సరే,
అది ఇస్తుందా? మనుషులు పిండుకోవచ్చా?
టీ కాఫీ తాగొచ్చునా? టీ కాఫీ తాగొచ్చునా?
అన్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నా జనుము కాదన్న తల్లి ఇది.
ఏం లేదు,
నా వాడిని పిల్లరా ఉన్నా ఎందుకు ఇవన్నీ ఊరికే పంచాయతీ నాకు? ఏం పంచాయతీ నాకు?
లేదు ఊరికే ప్రాంక్
ఏం ఊరికేనా? ఏం ప్రాంక్?
పెట్టి చూపిస్తాను అంటే ఏమన్నా అంటే ప్రాంక్.
ఒరే ఒరే,
కాదన్నా, ఇప్పుడు నిజం చెప్పు, పాలు ఇచ్చేది కదా. కాదన్నా, ఇప్పుడు నిజం చెప్పు, పాలు ఇచ్చేది కదా.
ఆ పిల్లోడు వచ్చి ఆవేశంగా పిలిచాను, నేను కర్రన ఇచ్చిన ఒరే కాదు
ఊరికే ప్రాంక్ లేదు.
కాదు, పాలు ఇచ్చేది కదా. కాదు, పాలు ఇచ్చేది కదా.
నా పిండుకోమా వాళ్ళు ఇచ్చే పిండుకో.
ఎవరని
గుళ్ళ గంట ఏంద్రా ఏదా ఇచ్చు, ఏంద్రా ఏదా ఇచ్చు.
గుర్రం నీకాన్నే ఉంటాయా?
నాకన్నా ఉంటాయి.
ఎన్ని ఉన్నాయి?
మూడు ఉన్నాయి నా.
మూడు ఉన్నాయి. అంటే
మొత్తం ఐదు ఉన్నాయి, రెండు షూటింగ్ పోయినాయి, ఇవి రెండు ఉన్నాయి.
షూటింగ్ అంటే ఎక్కడెక్కడ పంపిస్తాను?
సినిమాలో పోతుంటాయి.
సినిమాలో ఇంకేంటో ఇది పోయింది నిన్న.
ఇది పోలే, రెండు ఉండేటి అయిపోయినాయి.
అవి ఈ కలర్ ఎట్లా ఉంటాయి?
అది పెద్దది.
పెద్దవి.
ఇది ఆడ కూడా మనం చెప్పి ఇంటి దగ్గర పెట్టింది ఖర్చుతో పిల్లలు తీసుకున్నాను. ఇది ఎల్లో కలర్ పిల్ల ఉంది, దాని పిల్లను మొన్న ఇది పిల్ల ఒకటి పెట్టింది, అది తాటికి పిల్ల ఒకటి.
ఎంత సంపాదిస్తావు దీనివల్ల?
మొత్తం మూడు కూడా. ఏం కాదు, నా కారు పోతే 500-600 వస్తుంది ఖర్చులు దీనికే. మనం బయటకు షూటింగ్ గీటింగ్ పోతే అదే ఖర్చులకి మనకు.
అంటే ఏం పెడతావు పెద్ద? ఏం పెడతావు రోజు?
ఉలవలు, గడ్డి, పచ్చి గడ్డి.
దానికి డబ్బులు ఎట్లా వస్తుంది?
అదే బయట తిరుగుతుంటాం ప్రోగ్రాంలు, పెళ్ళిళ్ళు, అన్ని షూటింగ్.
ఎంత వస్తుంది పెళ్ళిళ్ళలో?
పెళ్ళిళ్ళు పోతే 5-6 వేలు అట్లా, 10,000.
షూటింగ్ అయితే
షూటింగ్ వస్తాను, అది టైం దాన్ని బట్టి, షూటింగ్ని బట్టి.
బట్టి అంటే మనకు ఒక రోజు లీజు కావాలి అనుకో, ఇస్తావా అట్లా కూడా?
షూటింగ్ని బట్టి.
ఒక రోజు లీజుకి నువ్వు తోడు ఉంటావా లేకపోతే సింగిల్గా ఇచ్చేస్తావా?
ఇస్తాను. నేను తోడుంటాను, మీకు ఎందుకంటే తెలియదు కాబట్టి, షూట్ చేయాలి కాబట్టి ఉంటా.
తోడు ఉండి చేపేస్తావు.
అంటే సినిమాకి పంపించావు, షార్ట్ ఫిలిం పంపించావు గుర్రాన్ని.
ఎంత ఒక రోజుకి?
10,000 అట్లా తీసుకున్నా పెళ్ళిళ్ళకి మామూలుగా పంపిస్తా బయటికి.
ఓకే, అంటే పర్సన్ అవుట్ పర్సన్
అసలు అంటే నువ్వు తెలిసిన కాబట్టి నీకు అట్ట ఇటో కొన్ని ఎత్తుకొని పని కన్నా ఎక్కువ.
అంతో ఎంత ఇచ్చి తీసుకున్నావు.
ఏం ఇస్తున్నాను నీకు.
మైక్ పనిచేసే ప్రాంక్ పెట్టింది ఇదే. ఇంకా ప్రాంక్ బాగా జోస్గా చేసినా ఉండే.
నేను ఆవేశంగా వచ్చిన భయపడి, ఒరే నీ బాధ్యతలు ఏంది రా పరిస్థితి, నేనేం బాధ్యత లెక్క అని చెప్పి వాడు పిల్లోడు వచ్చి, నా నువ్వేందో మీ వాళ్ళు ఎవరో వచ్చినా నేను మీకోసము ఏంది దౌర్జన్యంగా గుర్రం నేను అంటే అని వచ్చినాను.
లేదులే ఆ వీడు కెమెరా పెట్టినారు ఆడ. గుర్రం మేము తీసుకోలే, బాగా పోయి పిలుచుకొని రా ఫోన్ చెప్పినాం అంతే. వీడు వచ్చినా అంటే దానికి గంట మోగిస్తానే ఉన్నాడు. తన్ని నన్ను ఎగిరిపోతాడు.
ఏ ఆ పిల్లోడు పాలు పిండుతాడా, పాలు వస్తాయా, టీ తాగచ్చా?
పాలు పిండుతాడా, ఆయిల్ పెడతాడా? సరే వెళ్తాడు. అయితే అట్టయితే దీన్ని ఒకవేళ నీ కాంటాక్ట్ కావాలంటే నీ కాంటాక్ట్ నెంబర్ చెప్పు. ఏమన్నా మన వాళ్ళు ఉంటే మాత్రం ఇస్తారు.
చెప్తాలేనా, చెప్పాలనా?
సరే, కాంటాక్ట్ నెంబర్ వద్దు, నేను తీసుకుంటా, నా కాంటాక్ట్ కింద పెడతా.
సరే.
ఉన్నా అంటే thank you.
సరే అమ్మా, ఈసారి పాలు ఇస్తావా కొన్ని?
నువ్వు ఇస్తాలే బా, టీ కూడా తాగలే మా ఇంట్లో ఖచ్చితంగా.
నీకే కావాలి.